సార్, పోలీసు వారికి గౌరవ ఎస్ఐ గారిని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం సార్, దయచేసి. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో దారిశిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, శ్రీ బాబు యాదవ్ గారు, గంగవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. అబ్బో సైడు సైడు కేక. తగ్గేదేలే తొక్కు. చివరి జత మంచి కాంపిటీషన్ జత, ఆశామాషి కాదు మరి. మంచి కాంపిటీషన్ జత అండి. పూర్తిగా నచ్చుకోవాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా జ్వాలా బాహుబలి గిత్తల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? విజయం రావాలా? ఏ సప్పమన్నారు, ఫుల్గా తిని సైలెంట్ గా ఉన్నారు. కేకలయ్యాలా? విజయం రావాలా? కేక, సైడు సైడు.
భాస్కర్ రెడ్డి రికార్డు రికార్డు కావాలా? బహుమతి కాదు ఇక్కడ ముఖ్యం రికార్డు. కేకలేని విజులు కొట్టాలి మరి. ఆ యొక్క యూట్యూబ్ లో మన కామసముద్రంలో నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలు తిలకించాలంటే భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది. ఎస్ఎంబి కేకలేని విజులు కొట్టాలి మరి. కేక వెళ్ళే రౌండ్ రెండవ రౌండేనండి భాస్కర్ రెడ్డి గారు, ఆషామాషి కాదు. కేక ఐదవ చెప్పారు బయలుదేరి రావాలయ్యా. శ్రీ కాశీనారాయణ స్వామి సౌండ్ పెంచండి. కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. సైడ్ సైడ్ జరుపుకోండి ప్లీజ్. అవకాశం ఉంది. కేక మీ నుంచి కేకలు విజిల్లు చప్పట్లు. భాష అబ్బా పంబ రేపుతున్నారు. మొన్న జరిగినటువంటి ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్న ఈ జత. అన్నా మీరు ముందుకు వెళ్ళిపోయినా నీళ్లు పోసేవాళ్ళు గట్టి పోటీనిస్తాయి జత. రెండు రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. వీరశక్తి.
పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గేదని అవతకు పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి మిత్రమా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పట్టు పట్టు తగ్గేయాలని గంటికి నడిచినట్టే మట్టగా ముప్పై అడుగులు నలభై అడుగులు తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గంజవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలి, విజులు పెట్టాలా, నుంచి చప్పట్లు రావాలా? పంపించారు సార్. దయచేసి పోలీసు వారు కూడా మనకు సహకరిస్తున్నారు. గౌరవనీయులు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నా బయలుదేరి రావాలి. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మోటార్ వెంకట సుబ్బరారెడ్డి గారి జత బయలుదేరి రావాలి. అబ్బో, అవకాశం పుష్కలంగా ఉన్నాయి. Bhaskar Reddy sir, side sir, side పంపించండి సార్. కేకలు విజిల్లో జత చివరికి వెళ్ళిపోతాయి. గట్టి పోటీనిస్తున్నాయి జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి బాహుబలి జ్వాల గిత్తల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. పదిహేడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఎంవిఎస్ఆర్ బోల్స్ వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె. కేక! వంట మంటెక్కుతుంటది. ఆశావాసి గారు ఇక్కడ లక్ష నూట పదహారు రూపాయల కట్ట. రాజవోలు వెంకట సుబ్బారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్, చిన్న కామసముద్రం వారు. బాహుబలి! అవకాశాలు ఉన్నాయి భాస్కర్ రెడ్డి. ఆశావాసి గారు వెనకలున్నాడు మహానుభావులు, జాగ్రత్త. లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట కట్ట. అబ్బో, కుడి చేత్తో పిల్లి కట్టెలు పగలగొడుతున్నాడు. ఐదవ జత వారు రావాలి, చివరి జత బయలుదేరి రావాలయ్యా. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు, ఐదవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. నిమిషం మూడు సెకండ్లు భాస్కర్ రెడ్డి, ఒక్క నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి భారీ మెజార్టీ పోయింది. ఇంకా కృష్ణపట్నం పోర్టుకే బద్వేల్ దాటింగా. కేక తోడా తోడా మార్చుకోండి. భాష కొల్ల మార్చండి బా. Right, thank you. M V S R bulls వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ చివరి జత. మీ నుంచి చప్పట్లు.
జనాలు వెనకమని వస్తున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ ఆగాల. ఎద్దులు వచ్చినప్పుడు లైవ్ వాళ్ళు కూడా కొద్దిగా ఏమనుకోవద్దు, సైడ్ వెళ్ళిపోండి. కేకలేని మరి విజిల్ కొట్టాలా? రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదని అవ్వ తొక్కుతున్నారు ఎక్సలర్ ఈ పక్కకు ఆ పక్కకు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదకొండు అడుగుల దూరాన్ని లాగితే అనంతపూర్ జిల్లా వారి అకౌంట్ లో ఉండే లక్ష నూట పదహారు రూపాయల కట్ట మళ్ళా కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నాడు ఒక మహానుభావుడు, జాగ్రత్త. పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఓరే బాబు డబ్బాలతో పోసుకున్నాయా, ఏమైనా పెడుతుంది బగ్రీలతో. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో నిమిషం పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సారి కేకలు చప్పట్లు రావాలి మరి. రైతులు ఉత్సాహపరచాలా, కేకలు రావాలా, కేరింతలు కట్టాలా. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే లక్ష నూట పదహారు రూపాయల కట్ట మళ్ళా కడపకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం, వెనకాలన్నాడు ఇంకొక మహానుభావుడు, జాగ్రత్త. కేకలు చప్పట్లు విజిల్లు రావాలా, మీ నుంచి కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి. అవకాశాలున్నాయి,
డైరెక్ట్ లైవ్ వద్దంటదా? డైరెక్ట్ లైవ్
అవకాశాలున్నాయి. బాసల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా కంబైన్ జత పోటీలో ఉన్నాయి. గ్యారంటీ లేదు భాష, వెనకాలన్నాడు మహానుభావుడు, జాగ్రత్త. అవకాశాలున్నాయి కానీ గ్యారంటీ. లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట. దూరం పోవాల, జనాలు దూరం వెళ్ళిపోవాలా. ఎట్ట కొట్టినాడు, వచ్చినాడు గట్టిగా మమ్మల్ని కూడా వదిలిపోయి అవ్వ వాళ్ళే అంటున్నారు కూడా. ఇప్పటికైతే అనంతపూర్ జిల్లా వాళ్ళ అకౌంట్లో ఉంది కట్ట. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఏడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు. అనగా ఈ జత మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? రెండు నిమిషాల ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే అటు అనంతపురం నుంచి మళ్ళా వెనక్కి వస్తుంది కట్ట. లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ ఆ కట్టకు ఇంకొక చేస్తున్నాడు మహానుభావుడు. జాగ్రత్త, వస్తాయి. ఇంకా పెడుతున్నాడు, ఫుల్గా ఛార్జింగ్ పెడుతున్నాడు ఆ పక్క. బాహుబలి కట్టప్ప తరదిప్పి కొట్టొద్దు, సార్లకు విజ్ఞప్తి అండి. కేకలు చప్పట్లు రావాలా? అబ్బా అబ్బో, అవకాశాలున్నాయి భాస్కర్ రెడ్డి. సమయం నిమిషాలు ఉన్నది. మూడు నిమిషాలు సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి పదడుగుల అరంగులాల దూరాన్ని లాగితే, ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అలా జనాలు ఎక్కువ వస్తున్నారు, నా బయటికి పోయండి అన్న. ఏమి జనాలు? ఓ ఆయన నిలబెట్టండి, తిరగని అక్కని. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో పది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది.
సైడు మీరు సైడ్ దొరుకుని జనాలు రావద్దు. ఏంది ఏ దూరంగా ఉండాలా? సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఏ కేక ఇంకా ముందుకు రావాలి. పది అడుగుల ఐదు అంగుళాలు భాస్కర్ రెడ్డి వెనకలున్నాడు మహానుభావుడు, రెడీ అవుతున్నాడు ఇంకా యుద్ధానికి. సైడ్ పంపించండి సార్. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? చప్పట్లు విజిల్లు. అబ్బా భాష ఆరు సిక్స్లో పడ్డాయి భాష. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. కర్ర కర్ర తీసుకురండి కమిటీ వారు. బాబు ఉన్నారా? రైట్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి దాసరి గురివీరయ్య గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు, ఎం రమేష్ యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. భాస్కర్ రెడ్డి.
నాలుగవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో దార్శుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి కంబైన్ జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము పదిహేడు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా.